నందమూరి బాలకృష్ణ, బోయపాటి శ్రీను కాంబోలో వచ్చిన అఖండ 2 తాండవం డిసెంబర్ 5న పానిండియా స్థాయిలో విడుదల కానుంది. ఇప్పటికే ముంబై, బెంగళూరు, హైదరాబాద్లో ప్రీ రిలీజ్ ఈవెంట్స్ నిర్వహించిన టీం ఈ నెల 28న మరో భారీ వేడుక ప్లాన్ చేస్తోంది. తాజాగా ఈ సినిమాను అవాధీ భాషలో కూడా డబ్ చేసి విడుదల చేయాలన్న వార్త హాట్ టాపిక్గా మారింది. ఉత్తర భారతదేశంలో మాట్లాడే అవాధీ భాషలో ఒక తెలుగు సినిమా విడుదల కావడం ఇదే మొదటిసారి అవుతుంది. ఇది నిజమైతే అఖండ 2 చేరుకునే రేంజ్ దేశవ్యాప్తంగా మరింత పెరగనుంది. నందమూరి బాలకృష్ణ, బోయపాటి శ్రీను కాంబినేషన్ అంటే తెలుగు ప్రేక్షకులకు సూపర్ హిట్ స్టాంప్. ఈ కాంబోలో వచ్చిన అఖండ ఎంత పెద్ద విజయాన్ని అందించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అదే ఊపును కొనసాగిస్తూ ఈ కాంబోలో తెరకెక్కిన అఖండ 2 తాండవం డిసెంబర్ 5న పానిండియా స్థాయిలో భారీగా విడుదలకు సిద్ధమైంది. సంయుక్త మీనన్ హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమా విడుదలకు ముందు నుంచే భారీ అంచనాలు సృష్టిస్తోంది. తెలుగు, హిందీ, తమిళం, కన్నడ, మలయాళం భాషల్లో రిలీజ్ కానున్న ఈ చిత్రానికి సంబంధించి ముంబై, బెంగళూరు, హైదరాబాద్ నగరాల్లో గ్రాండ్ ప్రమోషన్లు నిర్వహించడంతో అభిమానుల్లో మరింత ఉత్సాహం పెరిగింది. డిసెంబర్ 4న పెయిడ్ ప్రీమియర్స్ నిర్వహించనున్నట్టు సమాచారం. అలాగే ఈ నెల 28న హైదరాబాద్లో జరిగే ప్రీ రిలీజ్ ఈవెంట్కు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరవనున్నట్టు టాక్. ప్రీ రిలీజ్ వేడుక కోసం ఏర్పాటు చేస్తున్న భారీ స్టేజ్, పెద్ద సంఖ్యలో వచ్చే ఫ్యాన్స్ కలిపి ఈ ఈవెంట్ చాలా గ్రాండ్ గా ఉండబోతుందని స్పష్టమవుతోంది. ఇప్పటికే టీజర్, ట్రైలర్, పాటలు సినిమాపై హైప్ భారీగా పెంచేశాయి. అఖండలో కనిపించిన ఆధ్యాత్మిక శక్తి, mass action, Boyapati mark elevations రెండో భాగంలో అంతకుమించి అనే స్థాయిలో ఉండబోతున్నాయని చిత్ర బృందం చెబుతోంది. ఈ నేపథ్యంలో అఖండ 2పై మరో ఆసక్తికర వార్త బయటకు రావడం హాట్ టాపిక్గా మారింది. ఈసారి తెలుగు సినిమా చరిత్రలో ఎన్నడూ లేని ప్రయత్నం జరగబోతోందట. అఖండ 2 తాండవం చిత్రాన్ని ఉత్తర భారతదేశంలో మాట్లాడే అవాధీ భాషలో కూడా డబ్ చేసి విడుదల చేయాలని మేకర్స్ పరిశీలిస్తున్నట్టు టాలీవుడ్ సర్కిల్స్ లో చర్చ నడుస్తోంది. ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ భాగాలు, బీహార్, ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా ఈ భాష మాట్లాడుతారు. ఈ ప్రాంతాల్లో మాస్ యాక్షన్ సినిమాలకు, ఆధ్యాత్మిక నేపథ్య కథలకు విపరీతమైన ఆదరణ ఉంది. అఖండలో కనిపించిన ఆ పౌరాణిక, ఆధ్యాత్మిక పవర్ తాండవంలో మరింత ఉగ్రరూపం చూపబోతోందని టాక్. అందుకే అక్కడి ప్రేక్షకులను నేరుగా కనెక్ట్ చేయడానికి స్థానిక భాషలో విడుదల చేయాలన్న ఆలోచన వచ్చినట్టు తెలుస్తోంది.
ఈ వార్త నిజమైతే అవాధీ భాషలో విడుదలయ్యే మొదటి తెలుగు సినిమా అఖండ 2 అవుతుంది. పాన్ ఇండియా మార్కెట్ దాటి లోకల్ డైరెక్ట్ మార్కెట్లోకి అడుగుపెట్టిన మొదటి ప్రయత్నం అవుతుంది. ట్రేడ్ అనలిస్టులు చెబుతున్నట్టుగా స్థానిక భాషల్లో డబ్ చేస్తే సినిమాలు భావోద్వేగ పరంగా మరింత బలంగా కనెక్ట్ అవుతాయి. ముఖ్యంగా మాస్, యాక్షన్, ఆధ్యాత్మిక టచ్ ఉన్న సినిమాలకు ఇది పెద్ద ప్రయోజనం. మేకర్స్ నుంచి అధికారిక ధృవీకరణ రాకపోయినా అవాధీ భాషలో డబ్ వార్త ప్రస్తుతం ఇండస్ట్రీలో పెద్ద చర్చగా మారింది. అఖండ 2 సినిమా ఇప్పటికే భారీ అంచనాలతో దూసుకెళ్తోంది. ఇప్పుడు అవాధీ విడుదల వార్తతో హైప్ మరింత పెరిగింది. బాలయ్య రేంజ్ ఈసారి పాన్ ఇండియాను దాటి మరో లెవెల్కు వెళ్లబోతోంది అని సినీ విశ్లేషకులు అంటున్నారు. వీరేష్ బిళ్ళ రచయిత గురించి. వీరేష్ బిళ్ళ సమయం తెలుగులో కన్సల్టెంట్ గా పనిచేస్తున్నారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సినీ రంగాలకు చెందిన తాజా వార్తలు, స్టోరీలు అందిస్తుంటారు. గతంలో ఆయన ఏపీ, తెలంగాణకు సంబంధించిన ఆసక్తికర వార్తలు, పొలిటికల్ న్యూస్, క్రికెట్ వార్తలు రాశారు. ఆయనకు హైపర్ లోకల్ న్యూస్ రాసిన అనుభవంతో పాటు వీడియో టీం కోసం పనిచేసిన ఎక్స్పీరియన్స్ ఉంది. ఆయనకు జర్నలిజంలో 14 సంవత్సరాలకు పైగా అనుభవం ఉంది. గతంలో ప్రముఖ మీడియా సంస్థల్లో రాజకీయాలు, క్రీడలు, సినిమా రంగాలకు సంబంధించి ఆర్టికల్స్ రాశారు. వీరేష్ ఈజేఎస్ నుంచి వెబ్ జర్నలిజం కోర్స్ పూర్తి చేశారు. ఇంకా చదవండి.